Hi friends, welcome back to another video. నేను మీ Prakash, welcome to P P farm Telugu. ఈరోజు మన గొర్రెల గురించి కొద్దిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. సో ఫస్ట్ ఈ గొర్రెలలో లాభం ఉందా లేదా అనే వీడియో దాని గురించి డిస్కస్ చేద్దాం. ఫస్ట్ అయితే మేము ఈ గొర్రెలను ఎలా ఎలా గ్యాదర్ చేసుకున్నాము, ఎలా తెచ్చుకున్నాము అనేది నేను ఫస్ట్ చెప్తాను. ఫస్ట్ అయితే ఈ గొర్రెలన్నీ కూడా మొగయే, రెండు మూడు ఆడి మాత్రమే ఉంటుంది. ప్రతి ఒక్కటి మొగయే మొగయే తీసుకున్నాము, ఎందుకంటే అవే కొద్ది తొందరగా ఎదుగుతాయి అండ్ వాటికే రేట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి అవే తీసుకున్నాము. అయితే ఇవన్నీ కూడా మనము మన ఉన్న మేకలన్నీ అమ్మేసినాము. నేను ఈ మధ్య వీడియోలో చెప్పుండొచ్చు మీకు. మొత్తం ఆ మేకలు అమ్మేసి కొద్దిగా బయట నుంచి అప్పులు తెచ్చి ఈ గొర్రెలు అయితే తీసుకున్నాం అనమాట. మొత్తం టోటల్ ఇవి ఫార్టీ గొర్రెలు అయితే నలభై గొర్రెలు అయితే తీసుకొచ్చినాము. తీసుకొచ్చిన దాంట్లో ఆ ప్రైజెస్ ఎలా ఉందో అది కూడా నేను చెప్తాను. దాని తర్వాత అందులో లాస్ వచ్చింది, ఎంత లాస్ వచ్చింది, ఎంత లాభం వచ్చింది అది కూడా చెప్తాను. ఫస్ట్ అయితే ఒక్కొక్కటి పదిహేను వందలది కూడా ఉన్నాయి, రెండు వేలది ఉంది, మూడు వేలది ఉంది, నాలుగు వేలది ఉన్నాయి, నాలుగు వేల ఐదు వందలది, ఐదు వేలవి అవి కూడా ఉన్నాయి. ఫస్ట్ అయితే పెద్ద బ్యాచ్ మొత్తం అమ్మేసినాము. పెద్దగుండే ఏదైతే పెద్దగా ఉన్నాయో అవన్నీ అమ్మేసినాము. అందులో పెద్దవి ఉన్నాయి కాబట్టి అవి తొందరగా ఇంకా ఎదిగే అవకాశాలు లేదు కాబట్టి అవి వీటికైతే అమ్మేసినాము. బక్రీ సీజన్లో ట్వంటీ ఇరవై గొర్రెలు అయితే అమ్మేసినాము. ఒక్కొక్కటి చెప్పాను కదా పదిహేను వందలు ఉన్నాయి కాబట్టి పదిహేను వందల నుంచి ఐదు వేలకు ఉంది కాబట్టి అన్నీ కలిసి ఉన్నాయి. కలిసి ఉన్నాయి కాబట్టి మేము అన్నిటికీ ఎంత కమ్మినామంటే స్టార్టింగ్ ప్రైస్ మేము ఏం చెప్పామంటే అది జట్టి మొత్తం పది పదివేలకు వస్తే ఇచ్చేద్దామని ఆలోచనలో ఉండే. అయితే మా అన్న పన్నెండు వేలు చెప్పిండంట. పన్నెండు వేలు చెప్తే ఎక్కువ అవుతుంది ప్రైస్, లాస్ట్ పదివేలకి ఇవ్వండి అంటే మా వాళ్ళు పదకొండు వేలకు లాస్ట్ ఇస్తామని చెప్పేసరికి వాళ్ళు పదకొండు వేలకి అయితే తీసుకోలేదు. బక్రీద్ సీజన్లో వాళ్ళు లాస్ట్కి ఇంకా అమ్మని పొజిషన్లో ఎనిమిది వేల ఐదు వందలకి ఒకటి అని చెప్పేసి ఇరవై గొర్రెలకు అట్లా అమ్మేసినాము ప్రతి ఒక్క గొర్రెలకు. అలా ఒకటి దాంట్లో ఎంత లాభం వచ్చిందో మీరే ఆలోచించుకోండి. అండ్ దాని తర్వాత ఇంకా ఇరవై గొర్రెలు అయితే మిగిలినాయి. దాంతో మేము ఏదైతే అమౌంట్తో గొర్రెలు తీసుకొచ్చామో ఆ అమౌంట్ మొత్తం తీరిపోయింది. ఇప్పుడు ఈ బ్యాలెన్స్ ఇరవై ఇరవై ఉన్నాయి మొత్తం. ఇరవై గొర్రెలు ఇప్పుడు మాకు లాభం అనమాట. మాకు లాస్ అనేది రాలేదు. లాస్ అసలు ఒక్క గొర్రెలు కూడా సావలేదు, ఎందుకంటే మేము ఫ్రీ రేంజ్లో పెంచుతున్నాం. ఇదైతే ఏదైతే చైన్ ఉందో ఈ చైన్ మొత్తం మేము లీజుకు తీసుకున్నాం. ఇందులో ఎవరి గొర్రెలు రావు, ఏం రావు, మేకలు రావు, ఎవరి రావు. ఇది మొత్తం అడవి. ఇక్కడ మా చైన్లు అండి, ఇక్కడ మా చైన్లు ఉన్నాయి కాబట్టి మా దగ్గరలోనే తీసుకున్నాము. ఇప్పుడు మా చేనులో కూడా ఒక పదిహేను రోజుల వరకు మేస్తాయి. దాని తర్వాత ఈ గడ్డలు పెరుగుతూనే ఉంటాయి. ఇవి ఎంత తింటాయి, మహా అయితే కొద్దిగా తింటాయి అంతే. పొద్దున పూట మా ఫామ్ దగ్గరే మే మే మేపుతాము. అండ్ ఈవినింగ్ టైంలో ఇక్కడ వచ్చేస్తాయి, ప్రశాంతంగా మేస్తాయి. ఒక్క అంటే మనకు అలా అంటే ఎక్కువ ఇది ఇబ్బంది కాదనమాట. వీటితోనైతే ప్రశాంతంగా మేస్తూ ఉంటాయి. చాలా మటుకు అదే మేకలు ఉన్నాయనుకో చాలా ఇబ్బంది పెట్టేస్తాయి, అవి ఎదగని కూడా ఎదిగాయి. అండ్ వాటి రే ప్రైజెస్ కూడా తక్కువ ఉంటుంది. కానీ ఇవి తొందరగా ఎదుగుతాయి అండ్ ప్రైజెస్ కూడా ఎక్కువ ఎక్కువ ఉంటుంది. అండ్ దాంతోపాటు మనకు అవి సతాయించేది ఎక్కువ, ఇట్లా ప్రశాంతంగా మేస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు ఈ ట్వంటీ ఉన్నాయి, ఇంకా ఒక వన్ టూ మంత్స్ పెంచి దాని తర్వాత ఇవి కూడా అమ్మేస్తాము. ఇందులో కొద్దిగా చిన్నగా ఉన్నాయి కాబట్టి వాటికి సైజ్ రా అంటే అమౌంట్ రాదు. అగో చూసారు కదా, అది చిన్నదే, అది చిన్న పిల్లనే, ఇది చిన్న పిల్లనే, అవన్నీ చిన్న కొన్ని ఇప్పుడు కొన్ని చిన్నగా ఉన్నాయి. ఇవన్నీ మాకు లాభం అన్నమాట.
లాభం మేపుతున్నావు నువ్వు బాగా.
అమ్మ నాయన మేపుతారు కదా అప్పుడప్పుడు.
నువ్వు అప్పుడప్పుడు వచ్చి వీడియో తీసుకొని పోతున్నావు అంతే.
మరా అదే కూడా కావాలి కదా మార్కెటింగ్ కోసం.
అవు.
ఇప్పుడు వాళ్ళకేమన్నా తెలిస్తే నీ నీ దగ్గర వచ్చి కొంటారు, కొని ఎవరికైనా కావాలంటే తీసుకెళ్తారు అన్నీ ఒకటేసారి.
అవును.
ఒకవేళ లేదంటే మనం మార్కెట్లో అమ్ముకుందాం. ఇంకా నిజంగా నేను చెప్పింది మొత్తం కరెక్టేనా? ఎనిమిది వేల ఐదు వందలకి అమ్మినాం కదా మనం. నేను కూడా వచ్చిన కదా మార్కెట్కి.
ఆరు వందలు ఆరు వందలు ఆరు వందలు
ఎనిమిది వేల ఆరు వందలా? నేను ఐదు వందలే చెప్పినా కానీ ఆరు వందలు కదా. అంటే మార్కెట్కి వచ్చిన రోజు అన్నకి ఇబ్బంది అవుతుందంటే నేను వచ్చిన, నేను ఆటో కిరాయిలకు అవన్నీ కొద్దిగా చిన్న ఖర్చు, ఒక రెండు వేల దాకా ఆటో ఖర్చు, అంతేనా? ఇంకా మధ్యలో ఏమైనా టానిక్లు వేసినావా? ఏమేంటి
ఒకటేసారి వేసిన.
ఏం ఏం టానిక్ వేసినావు? నట్టలకా? అయితే టానిక్ కూడా వాడినాం అనమాట. అంటే నట్టలు పడితే మాత్రం అవి కొద్దిగా తొందరగా ఎదగలేవు అనమాట. అందుకని నట్టల టానిక్, దాంతోపాటు కొద్దిగా బలం కోసం అని ఏదో తెచ్చిండు మా అన్న, అది కూడా వేసినాం అందరము ఇద్దరం కలిసి. అయితే ఫ్రెండ్స్ ఇది గొర్రెలకు సంబంధించింది. ఇంకా మాకు లాస్ అనేది ఏం రాలేదు ఇందులో అయితే, ఒక్క ఒక్క రూపాయి లా లాస్ రాలేదు. స్టార్టింగ్లో మేము మే మేకలు తీసుకొచ్చాము అంతే, మాకు తెలియకుండా కొత్త కొత్త ఫామ్ పెట్టినాము. ఆ కొత్త ఫామ్ని ఖాళీగా ఎందుకు ఉంచాలని చెప్పేసి మేము ప్రశాంతంగా వెళ్ళిపోతే అన్నకు ఆటో కిరాయి కోసం అని అతను ఇక వెళ్దాం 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 అని చెప్పేసి ఆ గొర్రెలని డెబ్బై వేలకు పట్టుకొచ్చినాము. ఎన్ని ఉండే అన్న అవి?
పదిహేను
పదిహేను గొర్రెలు కదా. మేకలు, మేక పిల్లలు అవి అస్సలు ఎదగలేవు అసలు.
పిల్లలు ఎదగలేవు. ఎట్లా తెచ్చినామో అట్లనే అమ్మేసినాం. మూడు నాలుగు రోగాలతో చనిపోయినాయి. అది ఒక్క రూపాయి కూడా లాభం వచ్చేలే, ఎనభై వేలు లాస్.
మేకల్లో కదా. మేకలు మాకు చాలా లాస్ అయింది. అందులో వద్దన్న కూడా మాకు మనం చాలా లాస్ అయినాం కదా. అది అయిపోయిన తర్వాత
మూడు ఆరు నెలలు మేపినాం దానికి. ఆరు నెలలు మేపిన కష్టం వేస్ట్ అయిపోయింది దానికి. దానికి వడ్డీ లేదు. దాంట్లో మూడు నాలుగు చనిపోయినాయి. దానికి ఉన్నదానికి తెచ్చిన రేట్ కంటే తక్కువకే అమ్మేసినాం దాన్ని.
కదా. ఇది మేకలకు గొర్రెలకు ఇది. ఇంకా మధ్యలో ఇంకా వాటికి మందులు, ఇంకా మందులు కూడా తెచ్చినాం కదా, అవి కూడా పోయినాయి.
కానీ గొర్రెలకు కేరింగ్ చాలా ఉండాలి, రిస్క్ ఎక్కువ తీసుకోవాలి. దీనికి రిస్క్ ఎక్కువ తీసుకుంటేనే పని చేయగలుగుతాం.
గొర్రెలోనా ఏం రిస్క్ చేసినావు ఇందులో?
నీకు అట్లా అనిపిస్తుంది అది.
కడిగినావు మధ్యలో అంతే.
కడగాలి, టానిక్లు వేయాలి దానికి. అది రోగం వచ్చిందంటే తట్టుకోదు ఎక్కువ శాతం, చనిపోతే తొందరగా.
మేకలు తట్టుకుంటాయా? మరి మేకలు ఎందుకు సచ్చినాయి, ఇవి ఎందుకు సావలే?
దానికి గమనిస్తుండాలి.
ఇది ఇంకా ఏది మధ్యలో ఏడా మేకలు మూడు నాలుగు సచ్చినాయి అంతే. గమనిస్తూ ఉండాలి. ఇప్పుడు గమ ఇప్పుడు ఇవన్నీ హెల్తీగానే ఉన్నాయి కదా ఇప్పటివరకు మనకు దగ్గర వచ్చిన తప్ప.
అంటే అవి రోగాలు వచ్చి చనిపోలే, మన కాళ్ళు చేతులు పక్షవాతం వస్తుంది చూడు, అలా పక్షవాతం వచ్చి కింద పడిపోయినాయి అవి అంతే. లేవ రాకుండా ఉంటే ఇక ఎంతకో కొంత అమ్మేసినాం అంతే.
అట్లనే కోళ్ళు కూడా అంతే అయినాయి మనవి ఆ టైంలోనే. అదంతా అప్పుడు డిజైజ్ వచ్చింది అనుకుంటా ఎండాకాలంలోనే కదా.
ఇగో ఈ పిల్ల ఇది ఇది తెల్లది, అది ఎర్రది ఉందా, ఆ ఎర్రది కలిపి ఎంత ముప్పై ఆరు వందలకి తెచ్చిన నేను.
ఇగో ఇది
అది కాదు, ఇది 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 కలిపి ముప్పై ఆరు వందలు.
ముప్పై ఆరు వందలు అంటే ఒకటి ఎంత పడ్డట్టు?
ఇప్పుడు ఎనిమిది వేలకు పోతాయి అవి.
రెండు కలిపి ఎనిమిది వేలు పోతాయి కదా. దీని ఎనిమిది వేలు అంటే కూడా ఎంత, ముప్పై ఆరు వందలు అంటే కూడా మరి మూడు మూడు నెలలు మేపిన ఇప్పటి వరకు ఒక రోజు నెలకు కూలి ఎంత వేసుకోవాలి, అది కూడా వేసుకోవాలి కదా. నెల కూలి నెలకు ఎంత?
ఇది రెండు వేల ఐదు వందలు, ఇది రెండు వేల ఐదు వందలు.
ఈ అదా ఇప్పుడు ఎంత పోతుంది అది?
ఇగో ఇది చిన్నది. ఇది మొన్ననే తెచ్చిన కదా దానికి, ఇంకా మేపాలే దాన్ని.
ఆహాహా ఎంతన్నా అది ఐదు వేలు పోతుందా?
నాలుగు వేల దాకా పోతుంది.
నాలుగు వేలు. ఇంకోటి ఈ మేకలు అసలు ఎదగనే ఎదగాయి తొందరగా. మాకైతే మేకల్లో చాలా లాస్ అయింది, దాని వడ్డీ అది ఇది.
ఎందుకంటే మేకలు సతాయిస్తాయి, మేపడానికి గట్టు ఉండాలి దానికి బాగా.
గట్టు ఉండాలి, ఆకులు ఉండాలి. ఆ పైన అప్పుడు ఎండాకాలం కదన్న, ఎండాకాలం కదా.
దీనికి కొంచెం
ఇప్పుడు వర్షాకాలం, ఇప్పుడు ఏం సతాయిస్తలేవు అది. అందుకే మీకేమన్నా ఈ ఇన్ఫర్మేషన్ తెలుస్తుందేమో అని ఈ వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. అంటే మా మేము మీ ద్వారా అసలు అబద్ధం చెప్పాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే మా దగ్గర నుంచి మీరేం దోచుకోరు కదా, మాకు కూడా తెలుసు అది. చెప్తే ఏముంది, మీకు కూడా కొద్దిగా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నా. మా అన్న ఉంటుండు నువ్వు ఎప్పుడంటే అప్పుడు వీడియో తీసుకొని పోతున్నావు అని, మన ఫామ్ గురించి కూడా వీడియోస్ వెళ్తూ ఉండాలి కదా జనాల్లో అని చెప్పేసి నేను చేస్తున్నా. మీకు కూడా కొద్దిగా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, నాకు కూడా కొన్ని తెలియకున్నా నేను కొద్దిగా ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా, నాకు తెలుసుకొని చెప్తున్నా. ఇంకా ఫైనాన్షియల్గా డబ్బులు ఉంటే ఇక ఎంతైనా ఏ రేంజ్లో అయినా మనం డెవలప్ చేయొచ్చు. కానీ మనకు మిషన్స్ లేదు, తర్వాత పొలా పొలాలు ఉన్నాయి అందులో పెంచవచ్చు, కానీ మిషన్ లేదు. ఇంకా లోపల కూడా సెటప్ ఉండాలి కదా, దానికోసమని వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడైతే స్టార్టప్ కదా, కొద్దిగా మెల్ల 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 మెల్లగా స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ఇవి కానీ మాకు లాభం వచ్చినట్టు అనిపిస్తే మన ఏమంటుండంటే నెక్స్ట్ ఇవి ఇవి అవి అయిపోయిన తర్వాత మొత్తం ఒక ఎన్ని అన్నా
ఓ వంద గొర్రెలు తేవాలి, వంద పిల్లలు
వంద గొర్రెల. ఇప్పుడు మనం స్టార్టింగ్ నలభైతో స్టార్ట్ చేసినాం, అంతకుముందు ఏమైనా తెచ్చినాము మనం?
కొన్ని.
ఒక్కటి మనం చిన్న చిన్న పిల్ల తెచ్చినాం కదా,
ఇగో ఇది
మా అన్న కెమెరా ముందు మాట్లాడాలంటే ఎట్లా అనిపిస్తుందంట. సరేలే ఇంకా యా అయితే అయితే ఫ్రెండ్స్ స్టా స్టార్టప్ కాబట్టి మేము ఒకటి చిన్న గొర్రె పిల్ల తెచ్చినాము. అది ఎంత తెచ్చినావునా?
ఇగో ఇది
ఆహా, అది కాదు, మనం పెద్దది అమ్మినాం చూడు, అన్నిటికంటే పెద్దది మూడు వేలకు తీసుకొస్తే అది ఎంత పోయిందన్న?
మూడు వేలు పదహారు వేలు పదిహేడు వేలు.
పదిహేడు వేలు పోయింది. అంటే మూడు వేలు తీసేసిన, మూడు వేలు తీసేస్తే ఎంత? ఇదే తమ్నేనా చూతారు ముడాయితే ఆమెకా. సరే కాయ్ మా.